నేను వెళ్ళను ఎవరు మానస కేస్ పెకప్ చేసినందుకు థ్యాంక్స్ అండి చాల్ సంతకం చేయండి నా గురించి తెలుసుకోకుండా వెళ్ళిపోతున్నారు తెలుసుకోవడానికి ఏముంది ప్రపంచం మొత్తానికి తెలుసు నువ్వు ఏం చేశావో ఇలాంటోడు నేను అమ్మాయి గుడిని ప్రతీక్రిమినల్ చెప్తే మొదటి మాట ఆఖరి మాట అయితే తెలుస్తుంది హలో బాస్ సిగరెట్ ఉందా బార్ శనకాలలో ఉన్న బార్లో ఉన్నంత దమ్ముగా దమ్మడిగా ఉంటే నీ దగ్గర కాసులు రాసుల్లో ఉండుంటాయి ఉందా లేవా సరే నీ రాసులు నీ కాసులు కురిపిస్తేమో చూద్దాం పదివే నా పేరు శంకర్ ఎక్స్పర్ట్ ఇన్ ఆస్ట్రాలజీ అండ్ న్యూమరాలజీ ఆదిత్య నీ రాశి ఏంటో చెప్పు తెలీదు తెలీదా డోంట్ వరీ నీ నక్షత్రం ఏంటో చెప్పు తెలీదు పొని పుట్టినూరు జిల్లా టెన్ క్వశ్చన్స్ కు వన్ ఆన్సర్ చెప్పడం కర్కాటక రాశి లక్షణం అదే చెప్పిన ఆన్సర్ మళ్ళీ మళ్ళీ చెప్పడం మేషరాశి లక్షణం ఫర్ ఎగ్జాంపుల్ మే మే పడుకోవాలి అకస్మాత్తుగా నిద్రపోవడం మిథున రాశి లక్షణం ఇన్స్టెంట్ యాంగర్ సింహరాశి లక్షణం ఆపుదావా లేదా ఓకే ఓకే సార్ బ్రదర్ గుడ్ నైట్ పడుకో పడుకో కన్ఫర్మ్ సింహం వా నువ్వు వేసిన అడుగు చాలా గొప్పది గ్రేట్ మో మైండ్ బ్లోయింగ్ మో ఇంకో గేమ్ ఆడదాం రెడీయా రే అర్ధరాత్రి ఏంట్రా ఇంకోలా మైండ్ దొబ్బినా పడుకోండి మనిషి సగం జీవితం నిద్రలో చేస్తాడు మిగతా సగం అత్యాసతో ఆలోచనలతో చేస్తాడు చివరికి చచ్చిపోతాడు రేయ్ నీలో ఆడాలన్న ఉత్సాహం నాకు బాగా నచ్చింది ప్లే నువ్వు వేసే ప్రతి అడుగులోనూ ఒక డీత్ ఉంటుంది అసహనం కన్యా రేయ్ వాడి ప్రాబ్లం ఏంట్రా ప్రశాంతంగా పడుకుందా ఉంటే చెస్ గోలెంటర్ అనుకుంటున్నావా చెస్సే సైలెంట్ గా ఆడుకోవాల్సిన గేమ్ ని గోల్ గోల్ చేసి ఆడుకుంటారు ఇద్దరు తప్పాలి కాదు రాసుల్లో ప్రాబ్లం టూ మైండెడ్ పీపుల్ సగం దైవం సగం మృగం కొంచెం తెలివి కొంచెం మూర్ఖత్వం ఎంతమంది ఉన్నారు చేస్తారు ఎంతమంది ఆడతారు ఇద్దరు ఒక్కడే ఇద్దరు ఇద్దరు ఒక్కడే అపరిచితుడు చూసావుగా సేమ్ స్టోరీ ఇద్దరు ఆడే ఆటో ఒక్కడే ఆడేస్తాడు గెలిచిన ఊడ్ నన్ను అండి టెన్ ఈ జైలు నుంచి ఎవరైనా పారిపోయారా అంత సాహసం ఎవరు చేయలేదు ఆ కూర్చుని ఎందుకడియో అడితే రాసి సొందు దొరికితే కొట్టేద్దాం అనుకున్న రకం వాడితో చాలా జాగ్రత్తగా ఉండాలి పేరు ట్రిగ్గర్ గుడ్ బ్యాడ్ అగ్లీ ఇంగ్లీష్ సినిమా చూసా పేరు పెట్టుకున్నాడు వాళ్ళు బ్యాడ్ అగ్లీ తప్ప గుడ్ అన్నది వన్ పర్సెంట్ కూడా లేదు

ఇక్కడ లడ్డుగడ్డి డబ్బులు ఇచ్చి అక్కడ కలెక్ట్ చేసుకో డబ్బులున్నాయా ఈ సంవత్సరం మా రాసే వాళ్ళకి ఆదాయం సున్నా వ్యయం పది ఆదాయం లేకుండా వ్యయం ఎలా చేస్తావు అవును కదా ఎలా పాత బాకింగ్ కాయపలేదు ఏంటిది చూదు గానీ నా తోరా

లో పడ్డాడు ట్రిగర్ ఎవరు డబ్బులో బదులు న్యూస్ పేపర్ పెట్టాడు ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టే చూసుకో ఎక్కడా ఎలా ఉన్నావు బానే ఉన్నా మోసగా మోసం చేస్తున్నాడంటే ఈ ఒక్క రాసు కాదు రెండు మూడు రాసులను తగిలిపెట్టేసారి లక్షణాలు ఉన్నాయి Trigger. Ah. Ah. Double knock sawah Leda na. మంద ఉన్న వాళ్ళు ఆడతారు ఎవడో చేతిలో డబ్బుల బదులు చిట్టిలు పెడుతున్నాడో వాడు ఎవడో దొరికేదాకా సిగరెట్ సప్లై ఆపేస్తున్నాను దొంగనాలు దొరకాలి పక్కిలిపోద్ది ఓడిపోయి గెలవటం అంటే ఇదేనేమో ఏం చేసిన అపోయింట్ ఉంటేనే కిక్ నేను ఆడచ్చా పదమూడేళ్ళగా ఆడుతున్నా ఇటువైపు ఎవరు తొంగే చూడలేదు ఎక్కడ మొదలు పెట్టాలి జైలు నాలుగు గోడల్లాగా ఈ నాలుగంచుల మధ్యలో రణరంగం జరుగుతుంది ఇదేనుగు దీని దారి రహదారి అడ్డొస్తే తొక్కేస్తుంది దీనికి ఎదురెళ్లాలంటే దమ్ము కావాలి ఇది ఒంటే దీని ఓరచూపుల్లోంచి తప్పించుకోలేదు దీని మీద ఎప్పుడూ కన్నేసు ఉంచాలి ఇది గుర్రం కళ్ళెం ఎప్పుడు వేయాలో ఎప్పుడు వదలాలో తెలియాలి ఇది మంత్రి బుద్ధి జ్ఞానం ఓపిక వ్యూహంతో అడిగేస్తాడు మోటు మొత్తంలో చాలా బలవంతుడు వెరీ పౌ త్యాగానికి మారుపేరే సిబ్బాయి అడుగు ముందుకు వేయడమే తప్ప వెనక్కి వేయడం తెలియదు చిన్నగా ఉన్నాడని చిన్న చూపు చూడకు అదమరుస్తే రూపమే మారిపోతుంది